Hi friends, welcome back to my channel beautiful C Z jewellery collection అండి. వన్ సెట్ వచ్చేసి త్రిబుల్ నైన్ రూపీస్ ఓన్లీ అండి. ఫోర్ సెట్స్ అయితే రెండు వేల రూపాయలు పడుతుందండి, టూ థౌజండ్ పడుతుంది. మా నెంబర్ డిస్క్రిప్షన్లో ఉంది. మీకు ఇవి కావాలి అంటే స్క్రీన్ షాట్ తీసి మా డిస్క్రిప్షన్లో ఉన్న మా వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేయండి. ఫోర్ సెట్స్ అయితే టూ థౌజండ్ మాత్రమేనండి, లిమిటెడ్ స్టాక్ అండి. ఇంకా మోడల్స్ ఉన్నాయండి. మీకు ఏది నచ్చిందో అది స్క్రీన్ షాట్స్ తీసి డిస్క్రిప్షన్లో ఉన్న మా వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేయండి. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఫుల్ సెట్ అండి, ఇక్కడ చూపించేవన్నీ ఫుల్ సెట్ అనమాట. చోకర్తో కలిపి ఇయర్ రింగ్స్ కూడా మొత్తం కలిపేనండి. వడ్డానం మొత్తం టోటల్ సెట్ వచ్చేసి triple nine rupees. Four sets తీసుకుంటే టూ థౌజండ్ పడుతుందండి. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా న్యూ మోడల్స్ కూడా ఉన్నాయండి. ఎప్పటికప్పుడు ఛానల్ను అప్డేట్ చేస్తూ ఉంటాము. మా ఛానల్ని డైలీ ఫాలో అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇంకా కొత్త మోడల్స్ కూడా ఉన్నాయండి. నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ ఉన్నాయండి మన దగ్గర. యూట్యూబ్లో ఇప్పటి వరకు ఎవ్వరు ఇవ్వని తక్కువ ఆఫర్స్ అండి ఇవి. త్వరపడండి, తొందరగా ఆర్డర్ చేసుకోండి. మళ్ళీ లిమిటెడ్ స్టాక్ ఉన్నాయండి. శ్రావణ మాసం వస్తుంది కదండి, ఇప్పుడు ఫెస్టివల్స్ అన్నీ కూడా దగ్గర పడుతున్నాయి. తక్కువ ప్రైస్లో ఉన్నప్పుడు తీసుకుంటేనే అండి, తర్వాత బాధపడినా మనం ఏం చేయలేము. త్వరపడండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.
Hi friends, welcome back to my channel. Beautiful C Z jewellery collection అండి. ఫోర్ సెట్స్ వచ్చేసి టూ థౌజండ్ రూపీస్ మాత్రమేనండి. మా నెంబర్ డిస్క్రిప్షన్లో ఉంది. మీకు ఏ కాంబో కావాలో అది స్క్రీన్ షాట్ తీసి మాకు వాట్సాప్ చేయండి. ఫుల్ సెట్స్ అండి. మీకు స్క్రీన్ పైన కనపడుతున్న ఫోర్ సెట్స్ కూడా టూ థౌజండ్ రూపీస్ మాత్రమేనండి. ఇంకా నెంబర్ ఆఫ్ కలెక్షన్ ఉన్నాయండి, డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయండి. ఏవైనా సరే ఫోర్ సెట్స్ తీసుకోవచ్చండి. ఫోర్ సెట్స్ వచ్చేసి టూ థౌజండ్ మాత్రమేనండి. ఫ్రీ షిప్పింగ్ అండి. ఎక్కడికైనా డెలివరీ చేస్తామండి. మీలో ఎవరైనా ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మోడల్స్ ఉన్నాయండి. అలాగే శారీస్ ఆఫర్స్ ఆల్సో అవైలబుల్ అండి. ఒకసారి మా ఛానల్ని విజిట్ చేయండి. ఇంకా నెంబర్ ఆఫ్ కలెక్షన్ ఉన్నాయండి. Sarees and jewelleries and lehengas number of అండి. కిడ్స్ వేర్ కూడా ఉన్నాయండి మన దగ్గర. తప్పకుండా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇప్పుడు ప్రజెంట్ పెళ్ళిళ్ళ సీజన్ కదండి. ఇంత తక్కువ ఆఫర్కి ఎవ్వరు ఇవ్వరండి. ఇంత తక్కువ ప్రైస్కి లిమిటెడ్ స్టాక్ అండి. త్వరపడండి, ఫాస్ట్గా బుక్ చేసుకోండి. స్టాక్ అయిపోతే మనం ఏం చేయలేమండి. ఫాస్ట్గా బుక్ చేసుకోండి. మీకు ఏవేవి నచ్చాయో అవన్నీ కూడా స్క్రీన్ షాట్స్ తీసి డిస్క్రిప్షన్లో ఉన్న మన వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేయండి. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా కొత్త మోడల్స్ కూడా ఉన్నాయండి. సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే డిస్క్రిప్షన్లో డిస్క్రిప్షన్లో ఇన్స్టాగ్రామ్ ఐడి కూడా ఇచ్చాము, దాన్ని కూడా ఒకసారి విజిట్ చేయండి. వీలైతే ఫాలో అవ్వండి. వీడియోని లైక్ చేసి తప్పకుండా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇంత తక్కువ ఆఫర్కి ఎవ్వరూ ఇవ్వరండి. అంత తక్కువ ప్రైస్కి ఇస్తున్నామండి. ప్యూర్ సీజెడ్ జ్యువెలరీ అండి. And one gram one gram jewellery కూడా అవైలబుల్ అండి. వారంటీ కూడా ఉందండి వీటికి. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
Hi friends, welcome back to my channel beautiful C Z jewellery collection అండి. వన్ సెట్ వచ్చేసి త్రిబుల్ నైన్ రూపీస్ ఓన్లీ అండి. ఫోర్ సెట్స్ అయితే రెండు వేల రూపాయలు పడుతుందండి, టూ థౌజండ్ పడుతుంది. మా నెంబర్ డిస్క్రిప్షన్లో ఉంది. మీకు ఇవి కావాలి అంటే స్క్రీన్ షాట్ తీసి మా డిస్క్రిప్షన్లో ఉన్న మా వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేయండి. ఫోర్ సెట్స్ అయితే టూ థౌజండ్ మాత్రమేనండి, లిమిటెడ్ స్టాక్ అండి. ఇంకా మోడల్స్ ఉన్నాయండి. మీకు ఏది నచ్చిందో అది స్క్రీన్ షాట్స్ తీసి డిస్క్రిప్షన్లో ఉన్న మా వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేయండి. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఫుల్ సెట్ అండి, ఇక్కడ చూపించేవన్నీ ఫుల్ సెట్ అనమాట. చోకర్తో కలిపి ఇయర్ రింగ్స్ కూడా మొత్తం కలిపేనండి. వడ్డానం మొత్తం టోటల్ సెట్ వచ్చేసి triple nine rupees. Four sets తీసుకుంటే టూ థౌజండ్ పడుతుందండి. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా న్యూ మోడల్స్ కూడా ఉన్నాయండి. ఎప్పటికప్పుడు ఛానల్ను అప్డేట్ చేస్తూ ఉంటాము. మా ఛానల్ని డైలీ ఫాలో అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇంకా కొత్త మోడల్స్ కూడా ఉన్నాయండి. నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ ఉన్నాయండి మన దగ్గర. యూట్యూబ్లో ఇప్పటి వరకు ఎవ్వరు ఇవ్వని తక్కువ ఆఫర్స్ అండి ఇవి. త్వరపడండి.